హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. చాయ్ తాగిరా, టిఫిన్ చేసిరా, ఏం చేస్తారు ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, మా పిల్లగాడు అయితే పాలు తాగుతలేడు. పాలు పోస్తే పెడిగ్రీ పెడితే కూడా సరిగా తింటలేడు వాడు. చూడండి ఫ్రెండ్స్, అందుకనే నేను బ్రెడ్ వేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి ఎలా కూర్చుందో మా పిల్లగాడైతే, వాని ప్లేస్ ఇది. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, నేనైతే బ్రెడ్ వేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, నేనైతే బ్రెడ్ వేస్తున్నాను. ఎలా కూర్చుందో చూడండి మా పిల్లగాడు. అలా క్యాచ్ వేసుకుంటే, క్యాచ్ పడితే వెరీ గుడ్ అంటే అప్పుడు అది బాగా తింటుంది. చూడండి ఫ్రెండ్స్, అలా క్యాచ్ పట్టుకుంటుంది. కింద వేసిన అనుకో మొత్తం చీమలు వస్తాయి, ఇంకా అది మొత్తం బ్లాంకెట్ మీద మొత్తం పడేసుకుంటుంది ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మరి మా పిల్లగాడికి అయితే జ్వరం వస్తున్నట్టుంది లోపల, అందుకని సరిగా వాడు పాలు కూడా తింటలేడు ఫ్రెండ్స్, తాగుతలేడు, సారీ. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మరి అలాగే మీ పప్పీస్ కూడా ఉంటే అవి ఎలా ఉన్నాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.